సదాశివపేట పట్టణంలోని సిద్దాపురం కాలనీలో ప్రభుత్వ జాగాలో శనివారం నిర్వహించిన సమావేశంలో T P C C working president Jaggareddy, T G I I C corporation chairman Nirmala Jaggareddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో సిద్దాపూర్ ప్రభుత్వ భూమిలో ఐదు వేల మంది నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తానని మాట ఇచ్చానని, అయితే రాజకీయ పరిణామాలు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో లేకపోవడంతో పొజిషన్ చూపించలేకపోయానని అన్నారు. ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో ఇచ్చిన మాటను తప్పకుండా నిలబెట్టుకుంటానని స్పష్టం చేశారు. మొదటి దశలో సిద్దాపురం ప్రభుత్వ స్థలంలో రెండు వేల పదకొండు ఇళ్ల స్థలాలు వెంటనే మంజూరు చేయనున్నట్లు ప్రకటించారు. అదేవిధంగా విడతల వారీగా మిగిలిన మూడు వేల ఇళ్ల స్థలాలకు ఇక్కడ స్థలం సరిపోని కారణంగా వెంకటాపురం, నిజాంపూర్ సమీపంలోని ప్రభుత్వ భూమిని అధికారులు పరిశీలిస్తున్నారని తెలిపారు. అధికారుల పూర్తి నివేదిక వచ్చిన అనంతరం అక్కడ కూడా మిగతా మూడు వేల ఇళ్ల స్థలాలను మంజూరు చేయిస్తానని హామీ ఇచ్చారు. ఇండ్లు లేని నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తానని అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఈ సంవత్సరం డిసెంబర్ నాటికి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు అందించి జాగా పొజిషన్ చూపించి నివాసానికి అనువుగా అన్ని ఏర్పాట్లు చేయడం నా బాధ్యతని జగ్గారెడ్డి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ incharge Jolakanta Anjaneyulu, C D C chairman Gadiyal Ramareddy, tahsildar Balaraj, municipal commissioner Shivaji, Congress party పట్టణాధ్యక్షుడు Munipalli Satyanarayana, market committee vice chairman Kandi Krishna, market committee director Chiru, మాజీ కౌన్సిలర్ గుండు రవి, పట్లూరు నాగరాజ్ గౌడ్, పిల్లోడు విశ్వనాథం, లక్ష్మీ ప్రసన్న, శంకర్ గౌడ్, రాయపాడు రమేష్, వాజిద్, మాజీ బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ పట్నం సుభాష్, ఆత్మ కమిటీ డైరెక్టర్ రాములు గౌడ్, నాయకులు కోడూరు శరత్, విష్ణువర్ధన్ రెడ్డి, సాబీర్, వజీం దాదా, షెజ్జీ, చోటుభాయ్, తుకారాం, కడలి అంజీ, హజీ, లతీఫ్ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
దీనికి అటాచ్డ్ వస్తే ఇవన్నీ ఫీచర్స్ ఇన్ని వచ్చేసాయి కాబట్టి అది ఓన్లీ మనం లేఅవుట్కే డెవలప్ చేయొచ్చు సార్. ఆ పార్ట్ అండ్ పీస్
ముప్పై ఐదు ఇంకో యాభై ఎకరాలు దొరుకుతుందా? అంటే ఇప్పుడు మనకు ఎంత యాభై దొరికితే రెండు వేల రెండు వేల మందికి వచ్చేస్తుందా?
ఎస్ సార్, కవర్ అవుతుంది సార్.
ఇంకో యాభై ఎకరాలు దొరికి తీసుకోవచ్చు ఆడ. యాభై అన్న యాభై కాదు, డెబ్బై ఐదు డెబ్బై ఐదు ఎకరాలు.
వెనకాల ఉంది సార్, ఇంచుమించు నూట యాభై డెబ్బై ఐదు మొత్తం అగ్రికల్చర్ ఉంది సార్, చూసినాము.
ఉమ్, వ్యవసాయం ఉంటాం మనం, వ్యవసాయం ఉంటుంది కూడా.
ఈ మనకు మినిమం సెవెంటీ ఏకర్స్ కావాలి సార్. మీరు అన్న ప్రపోజల్ కింద ఇంకో రెండు వేలకి అకామిడేట్ చేయాలంటే ప్లాట్స్ అండ్ రోడ్స్ రెండుటి కన్సిడర్ చేసుకుంటే సెవెంటీ ఏకర్స్.
ఆ, అన్నీ చేయాలంటే డెబ్బై ఐదు, అందుకే అంటున్నాను seventy five seventy five acres.
ఈ వేరే Yes sir, వేరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని దీనికి వచ్చేస్తున్నాయి కాబట్టి సెవెంటీ.
సరే, ఇక్కడికి లేదు ఇక, No chance.
లేదు సార్,
ఈ మిగతా ఇక్కడిక్కడ ఉందా?
మిగతా ఇక్కడ ఎక్కడ లేదు సార్.
ఈ ఐబీ బై ఇయర్ ఈ రూట్లో
మొత్తం మనకు గవర్నమెంట్ ల్యాండ్ అంటే మొత్తం రెసిడెన్షియల్ వాళ్ళు ఇంచుమించు
అవసరం
మేము.
చూడరాదు.
మీరు ఇక్కడ ఎక్కలేరు. స్టాఫ్ అంతా వెళ్ళిపోండి, మీరు అందరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, ఫ్రీ అయిపోండి. రాజు, యోగా, మీరు రండి, ఇక్కడ రండి, పక్కకి వెళ్ళిపోమని చెప్తున్నారు.
యోగా మీరు రండి ఇక్కడ. యోగా రాజు ప్లాట్లు కొన్ని నెలల లోపల మీ అందరికీ వస్తాయి. ఇక నేను మీకు ఇస్తున్న మాట ఇది. సదాశివపేట టౌన్ లో పట్టా సర్టిఫికేట్ లేఅవుట్ కూడా చేయించిన ఎంఆర్ఓ అలా లేఅవుట్ కూడా అయింది రెడీగా. ఇప్పుడు ఇక్కడ ముప్పై ఐదు ఎకరాలకు రెండు వేల పదకొండు పదకొండు మందికి ఇండ్ల సర్టిఫికేట్ వాళ్ళకు ప్లాట్లు ఇవి ఇక్కడ ఇది కూడా రెడీ ఉంది. విన్నారా? మీరేమి మీరు టెన్షన్ పడకండి. ఈయన ఆరే ఇంకొక ఆరే సాయి రారా ముంగడికి రారా. ఇగో వీళ్ళిద్దరు ఈడనే. ఎవరు సర్వేరు ప్రశాంత్ ఉన్నాడు చూడు. పాపం వీళ్ళు కష్టపడి కలెక్టర్ గారు చెప్పి అంతా తయారు చేసుకుని ఇప్పుడు దాకా కూర్చున్నారు. ఇప్పుడు నేను మీటింగ్ పోతున్నా, ఇక్కడ ఇక్కడ ఊరంతా వచ్చేసింది, మా ఊళ్ళంతా ఆటోలు గీటోలు అంతా డామ్ డామ్ చేసేసారు. రెండు వేల పదమూడో సంవత్సరంలో అప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ఉమ్మడి రాష్ట్రము సపోర్ట్ చేద్దాము, ఉమ్మడి రాష్ట్రము అందరు వినాలి. మూడవ సంవత్సరంలో ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు రాష్ట్రంలో కంబైన్డ్ స్టేట్ ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తర్వాత వారు చనిపోయినాక రోశయ్య గారు, రోశయ్య గారు అయిన తర్వాత కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా మూడోసారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉండే. నేను అప్పుడు ఇక్కడ ఆ రెండు టర్మ్ ఎమ్మెల్యేగా ఉన్న సంగారెడ్డి నియోజకవర్గానికి సదాశివపేట కూడా సంగారెడ్డిలోనే ఉన్నది. ఆ రోజు రెండు వేల పన్నెండు పదమూడులో ఇళ్ల జాగా లేనోళ్ళు కిరాయి దా కిరాయి ఇళ్లలో ఉంటున్న వాళ్ళ కోసము ఈ సిద్ధాపూర్ అనే గ్రామంలో ఆ రోజు దాదాపు అప్పుడు మన విశ్వ విష్ణు ఉండే ఎన్ని ఎకరాలు, నూట ఎనభై రెండు ఎకరాల భూమిని ఈ సదాశివపేట పట్టణానికి శివారు పక్కకే ఈ భూమి ఒక ప్లాటు ఆ కుటుంబంలో వాళ్ళందరికీ కూడా ఇచ్చినాం. ఎన్ని ప్లాట్ ఇచ్చినాం? ఇది రెండు వందల ఇరవై రెండు మంది రైతులకు ఇళ్ల స్థలాలు కూడా ఇచ్చినాం. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత అప్పుడు రాష్ట్రంలో టిఆర్ఎస్ ముఖ్యమంత్రి ఉన్నాడు. సరే, ఆ దాని తర్వాత ఏమైంది, మీరు ఎవరో కొందరు ఈ జాగా మీదకి వస్తే అప్పుడున్న టిఆర్ఎస్ గవర్నమెంట్ మిమ్మల్ని ఇక్కడ నుంచి పోలీసులను బట్టి ఎలగొట్టారు. నాకు అప్పుడు ఎవరు చెప్పారు, సిద్ధాపూర్ విష్ణు వచ్చిండు, అరుణ్ వచ్చిండు, అరుణ్ ఉన్నాడు, చిరువోలు అన్న అరుణ్ వచ్చిండు, వీళ్ళందరూ వచ్చిండు, నా దగ్గర సత్తన్న వచ్చిండు, వీళ్ళందరూ వచ్చిండు.
నేనేమంటున్నాంటే ఆ రోజు నేనన్నా ఇప్పుడు నేను అధికారం ఎమ్మెల్యేగా లేను, మన కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు, మరి ఎక్కడనేమో అప్పుడెవరు మినిస్టర్ ఎవరు, హరీష్ రావు ఉండే. మీరు ఇక నాకు పవర్ లేనప్పుడు నాతో అయిన పని నేను చేసి పెట్టినా మీకు. ఇక కబ్జాలో మీరు రాకపోవడం మీ తప్పు ఒకటి. ఇవన్నీ జరిగిపోయినాయి. పదేళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు, పదేళ్ళు ఏమైంది, మొన్న ఎలక్షన్స్ అయింది, నేను ఎమ్మెల్యేగా ఓడిపోయినా, రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చింది. మీకు సదాశివపేటలో చాలా ప్రేమ ఎక్కువ, మీ ఊరోళ్ళు అంటే మీకు, మీ ఊరోళ్ళ మీద మీకు ప్రేమ ఎక్కువ. ఈ మీ ప్రేమ ఎట్లుందంటే లంగనో లఫంగనో కొడుకు ఎవరైతే ఏముంది, ఇప్పుడు ఎట్లుంటదంటే తల్లికి వాడు తాగుబోతైనా లంగైనా లఫంగైనా కొడుకు తల్లి కొడుకు ముద్దుగా అనిపిస్తాడు. మీ ఊరోడు మీకు ముద్దు అనిపించే అదేందో నాకు అర్థం కాదు మీకు. సరే అది మీ కొడుకు మీ ఇష్టం, ఓకే, అది మీ ఊరోడు మీ కొడుకు మీ ఇష్టం, అది నాకు సంబంధం.
మరి నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారు ఈ యొక్క సమావేశానికి విచ్చేసినారు. మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మరి పట్టణ ప్రజల తరఫున స్వాగతం సుస్వాగతం చెప్తున్నాము. ఎవరి పొజిషన్ ఏం చెప్తారు చెప్పినాక మాత్రమే ఎంఆర్ఓ గారు వాళ్ళు వచ్చి చెప్పి ఏం చెప్తే అది విన్నాకనే మీరు పొజిషన్లోకి లేవాలి. ఎవరు కూడా డిస్టర్బ్ కాకూడదు.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ సర్టిఫికెట్లు లేకుండే అందరూ ఎట్లా పట్టుకోండి సర్టిఫికెట్లు. ఏ రౌండ్ తిప్పా రాజు లేవు, నువ్వు లేచి తిప్పుకో. ఇక్కడ ఎకరాల భూమి, యాభై ఎకరాల రోడ్లు గీడ్లు పోతే ఎన్ని ఎకరాలు ఉంటది? ముప్పై ఐదు ఎకరాలు. ముప్పై ముప్పై ఐదు ఎకరాలల్లా ఎనభై గజాల చొప్పున నువ్వు ప్లాట్లు ఇస్తే, ఎనభై గజాల చొప్పున ప్లాట్ ఇస్తే ఒకరు ఎంతమందికి ఇవ్వచ్చు? రెండు వేల పదకొండు పదకొండు. ఇది వినండి, నేను మీకోసం ఈడ పెట్టిన భూమి సర్టిఫికేట్ ఇచ్చిన భూములకించి యాభై ఎకరాలు మీ ఊరు లీడరు, మీ కేసీఆర్ గవర్నమెంట్ లో హరీష్ రావు మినిస్టరు, వినండి, హరీష్ రావు మినిస్టరు పోలీసు వాళ్ళని ఈడ వండబెట్టి కూర్చునబెట్టి, పోలీసు వాళ్ళని ఈడ వండబెట్టి ఈడ కూర్చునబెట్టి వాళ్ళకు లాఠీలు ఇచ్చి వాళ్ళకు పది ఎకరాలు మైనార్టీ కాలేజీ కట్టించారు. మైనార్టీ కాలేజీ కట్టిరా? ఓకే, మైనార్టీలో కాలేజీ కట్టిరు, ఓకే ఒప్పుకుంటా. ఇంకా అది వదిలేసి ఇంకా ఎంత గ్రౌండ్ ఆడేమైతుంది ఇప్పుడు? ఆడ పది ఎకరాలు ఖాళీ ఉంది. అదేమైనా ఉపయోగం చేయొచ్చా? మనం చేయొచ్చా? ఇప్పుడు మీరేమైనా పోయిన గవర్నమెంట్ ఏమైనా చేసేది ఉందా అందులో? రైట్, ఓకే, సరే, ఓకే అమ్మా. నా మాట నిలబెట్టుకుంటా. ఇన్నేళ్ళు నా కాంగ్రెస్ గవర్నమెంట్ పదేళ్ళు రా లేదు కాబట్టి నేను సదాశివపేటకి రాలే. ఈ రోజు వచ్చినా కాబట్టి నా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. నా మాట సీఎం వింటాడు, రేవంత్ రెడ్డి వింటాడు, అందరు చెప్తా, మీకు ప్లాట్లు ఇప్పించారు. అందుకే ఇంత ఇంత గట్టిగా వచ్చి మీతో నేను మాట్లాడుతున్నా. మీరు చాలా మీరు దాదాపు మీరు పదిన్నర పది గంటలకు వచ్చిరంట వచ్చారు. మీరు ఏ నమ్మకంతో అయితే మూడు నాలుగు గంటలు కూర్చున్నారు, ఆ నమ్మకాన్ని నేను జగ్గారెడ్డిగా, ఒక కాంగ్రెస్ నాయకుడిగా, జగ్గారెడ్డిగా జగ్గారెడ్డిగా నేను నా మాట మీకు బరాబర్ అమలవుతుంది. నేను అన్న మాట మీకు అమలైపోతుంది. మీకు అంతా పెట్టుకున్న వాళ్ళకు కూడా వస్తుంది. పేదవాడికి ప్లాట్లు లేని ప్రతి పేదవాడికి ప్లాట్ వస్తుంది. ఎవరు అధైర్యపడవద్దు. ఇది ఇది జనవరి నెల, వచ్చే డిసెంబర్ లోపల వన్ టూ త్రీ అన్ని కంప్లీట్ చేసి మళ్ళా ఇదే జాగల అంచెలంచెలుగా రెండు వేల ఒక్క వంద రెండు వేల పదకొండు మందికి ఇచ్చిన రోజు వస్తా. ఈడ మీతో దావత్ చేస్తా, మీతో భోజనం చేస్తా ఈడ. అట్లా మూడు వేల మందికా ఇంకా ఎంత మందికా అనేది అక్కడ, ఏది నిజాంపూర్ వెంకటాపూర్ రూట్లో అక్కడ ఫస్ట్ బంతి భోజనాలు ఇక్కడ, రెండో బంతి భోజనాలు అక్కడ. ఇది ఈ జనవరి నుంచి వచ్చే డిసెంబర్ లోపల ఇది ఆరు నెలలు, అది ఆరు నెలలు కంప్లీట్ చేసేస్తాం మీ అందరికి. ఇది నా మాట.